హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి కొన్ని కొన్ని ఐటమ్స్ అనేది మనం ముందే ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, సో కుక్ చేయటం అనేది చాలా ఈజీ అవుతుంది, ఎక్కువసేపు కిచెన్లో ఉండే అవసరం ఉండదు. సో అలాంటి కొన్ని ఐటమ్స్ని నేను ఈరోజు వీడియోలో కొన్ని చూపిస్తాను. సో దానికన్నా ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు అంటే వీడియో అంతా చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you so much. So first అయితే నేను ఇది బ్రేక్ఫాస్ట్ కోసం పల్లీలు ప్రిపేర్ చేసుకుంటున్నానండి. నార్మల్గా అందరి ఇళ్ళల్లో కూడా ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అంటే చట్నీ కంపల్సరీ అన్నట్లే ఉంటుంది కదా. సో మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా ఎక్కువగా కూడా టిఫిన్స్కే ప్రిఫర్ చేస్తున్నాము. సో హడావిడి లేకుండా ముందుగానే మనము ఇట్లా పల్లీలు రెడీ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, వెంటనే కూడా వితిన్ సెకండ్స్లో చట్నీ అన్నది ప్రిపేర్ చేసుకోవచ్చు. సో దానికోసం ఫస్ట్ అయితే నేను ఒక బాండీ తీసుకున్నాను. సో కావాల్సిన పల్లీలన్నీ కూడా వేసుకొని కొంచెం దోరగా వేయించుకుంటున్నాను. ఇలా చేసుకోవటం వల్ల పల్లీలు అన్నది ఎక్కువగా క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు అవి పురుగు పట్టకుండా కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి, ఆల్రెడీ వేయించి పెట్టుకున్నామంటే. సో పల్లీలతో పాటు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. సో ఎండుమిర్చి వేసారనుకోండి, రెడ్ చిల్లీస్ వేసారంటే ఇంకా ఎక్కువ రోజులు స్టోర్ అయి ఉంటుంది, బయట పెట్టినా కూడా సరిపోతుంది. బట్ నేనైతే ఇక్కడ పచ్చిమిర్చి వేసుకున్నాను. సో పచ్చిమిర్చి వేసేసుకొని అవన్నీ కూడా కొంచెం దోరగా వేయించుకోండి. సో మరీ ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టకండి, లో ఫ్లేమ్లో పెట్టండి. దాని తర్వాత ఇలా వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాను, ఒక 5 to 6 వెల్లుల్లి. పల్లీ చట్నీలో వెల్లుల్లి కూడా బాగుంటుంది కదా. సో ఒక 5 to 6 వేసేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోండి, రోస్ట్ అయ్యేలాగా చేసుకోండి. సో నాది ఆల్మోస్ట్ అయిపోయిందండి. సో ఇప్పుడు దీనిలో నేను పుట్నాలు యాడ్ చేసుకుంటాను. పుట్నాలు అంటే ఐడియా ఉంది కదా. సో వేయించిన శనగపప్పు నేను ఓన్లీ డైరెక్ట్గా పల్లీలు మాత్రమే తీసుకోము, సో పుట్నాలు కూడా యాడ్ చేసుకుంటున్నా. దాంతోపాటు శుభ్రంగా కడిగిన కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం ఏదైనా గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నాము అంటే జస్ట్ దీనికి కొంచెం సాల్ట్ అండ్ వాటర్ వేసేసుకొని చట్నీ చేసుకోవటం ఈజీగా అయిపోతుంది. జస్ట్ తాలింపు వేసుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి నేను చింతపండు గుజ్జు రెడీ చేసుకుంటున్నాను. దానికోసం అయితే ఇట్లా చింతపండు మొత్తాన్ని కూడా సపరేట్ చేసేసుకుంటున్నానండి. సో మా ఇంట్లో ఆల్మోస్ట్ 365 నేను ప్రతి దానిలో కూడా ఈ చింతపండు గుజ్జే యూజ్ చేస్తాను. I mean కర్రీస్లో సాంబారు, పప్పు, పులిహోర ఏదైనా సరే. మా ఇంట్లో కొంచెం పులిహోర మేము ఎక్కువే తింటాము. సో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో టైం లేదు అనుకున్నప్పుడు, ఏదైనా తొందరగా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలనుకున్నప్పుడు ఇలా పేస్ట్ రెడీగా ఉంది అనుకోండి, హ్యాపీగా ఈజీగా చేసి పంపించవచ్చు. సో అందుకని నేను ఎవ్రీ టైం రెడీ చేసుకుంటూనే ఉంటాను. ఇలా మొత్తం సపరేట్ చేసుకున్నాక 3-4 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకొని తర్వాత కంప్లీట్గా బాగా హాట్ వాటర్ పోసేసుకొని ఒక 1 అవర్ అనేది పక్కన స్టోర్ చేసేసుకోండి. సో 1 అవర్ తర్వాత చూస్తే అది చింతపండు కూడా మొత్తం నాని ఉంటుంది. దాన్ని ఇలా కలుపుకున్నామనుకోండి అది మెత్తగా గుజ్జులాగా అయిపోతుంది. సో యాక్చువల్గా నేను ఇక్కడ సెల్ఫీ క్యామ్ యూజ్ చేస్తున్నాను కాబట్టి అది లెఫ్ట్ రైట్ లాగా, రైట్ లెఫ్ట్ లాగా కనిపిస్తుందండి మీకు వీడియోలో. సో ప్రతి దానికి లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేస్తున్నాను అనుకోకండి, ఇది యాక్చువల్గా వచ్చేసి నా రైట్ హ్యాండే. సో అలా కంప్లీట్గా కలుపుకున్నాక ఒక బాండీ తీసుకోండి. మీరు ఏదైతే దానిలో కుక్ చేసుకోవాలనుకుంటారో ఆ బాండీ తీసుకోండి. నేను ఇక్కడ నాన్ స్టిక్ తీసుకున్నాను కాబట్టి అడుగున ఆయిల్ ఏం వేయలేదు. లేదు అంటే మీరు అడుగున కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి అడుగంటకుండా. దానిపైన ఇట్లా హోల్స్ ఉన్న గిన్నె పెట్టేసుకొని నేను చింతపండు మొత్తాన్ని కూడా ఒక హాఫ్ చింతపండుని దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఇట్లా మనం చేతులతో కొంచెం ప్రెస్ చేసినట్లు చేసామనుకోండి, ఆ గుజ్జు ఏదైతే ఉందో దానిలో అదంతా కూడా కిందకు వస్తుంది. పైన అనేది ఓన్లీ కొంచెం డ్రైగా అదంతా మిగిలిపోతుంది. సో కంప్లీట్గా ఇట్లా కొంచెం హార్డ్గా ప్రెస్ చేస్తూ ఉన్నారంటే అది మొత్తం కూడా గుజ్జు సపరేట్ అయిపోతుంటుంది. సో ఇలా కలిపేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి, అవి హోల్స్ ఉన్నాయి కదా, దానికి నెయిల్స్ అలా టచ్ అవుతూ ఉంటాయి, కొంచెం పెయిన్ వస్తుంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా చేసుకుంటూ ఉండండి. ఇలా చేసుకొని ఉంచుకున్నామనుకోండి, ఏదైనా కర్రీస్లో మనము ఒక్కోసారి చింతపండు ముందే నానబెట్టడం మర్చిపోయినా అట్లా హడావిడి లేకుండా ఉంటుంది. అండ్ ఎక్కువ టైం కిచెన్లో ఉండకుండా తొందరగా మన లంచ్ కానీ బ్రేక్ఫాస్ట్, డిన్నర్ ఏదైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకరోజు కొంచెం ఓపిక చేసుకొని టైం తీసుకొని ఇట్లా ముందే అన్నీ ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నామనుకోండి, కుకింగ్ అన్నది ఈజీ అయిపోతుంది. అంతేకాకుండా చాలా వరకు బయట దొరికే రెడీమేడ్ ప్యాకెట్స్ ఏవి కూడా అంత హైజీనిక్గా కూడా ఏమీ ప్రిపేర్ చేయరు, అండ్ హెల్త్కి కూడా అంత మంచిది కాదు. కాబట్టి మనం ఇంట్లో మన ఓన్ హ్యాండ్స్తో మనం ప్రిపేర్ చేసుకున్నామనుకోండి, డెఫినెట్గా కొంచెం నీట్గా హెల్తీగా ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి కొంచెం సిక్ అయ్యే ఛాన్సెస్ కొంచెం తక్కువ ఉంటాయి. సో నేను హాఫ్ ఫినిష్ అయిన తర్వాత మిగిలిపోయింది ఏదైతే ఉందో అది ఇంకొక బౌల్లో తీసుకొని రిమైనింగ్ పార్ట్ ఉంది కదా, సో రిమైనింగ్ పార్ట్ కూడా దీనిలో ట్రాన్స్ఫర్ చేసుకొని ఫస్ట్ ఏదైతే ప్రాసెస్ ఫాలో అయ్యానో అదే ప్రాసెస్ ప్రకారం మొత్తం కూడా చేసేసుకుంటున్నాను.
సో మీకు ఎంత కన్సిస్టెన్సీ ఎలా కావాలి అన్న దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. I mean కొంచెం థిక్గా కావాలా, లేదు కొంచెం పల్చగా ఉన్నా సరిపోతుందా అని అట్లా పల్చగా కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, థిక్గా కావాలంటే వాటర్ కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం పులిహోరకు కూడా యూజ్ చేస్తాను కాబట్టి కొంచెం థిక్గానే చేసుకుంటాను, మరీ వాటరీగా అయితే ఏం చేసుకోను. సో ఇలా కంప్లీట్గా ఈ సెకండ్ పార్ట్ కూడా చేసుకున్న తర్వాత నేను వచ్చేసి ఇది కూడా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఫస్ట్ ఏదైతే చేసుకున్నానో అది రెండు కలిపేసుకొని ఇప్పుడు నేను వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఎంత వాటర్ కావాలి అన్నది ఇక్కడ చింతపండులోనే యాడ్ చేసుకోండి. తర్వాత అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత ఆ గుజ్జులో వాటర్ యాడ్ చేయకండి. అలా యాడ్ చేశారు అంటే అది ఎక్కువ రోజులు స్టోర్ అవ్వదు. సో మీకు ఎంత కావాలో వాటర్ అదంతా చింతపండులోనే యాడ్ చేసేసుకొని మంచిగా కుక్ అయిన తర్వాత చల్లారిన తర్వాత ఏదైనా గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 మంత్స్ కూడా ఉంటుంది, ఎలా తడి చేతులు తగలకుండా ఉంటే. సో మా అబ్బాయి హాలిడే హోంవర్క్ చేస్తున్నాడు, వాడు వచ్చి అడిగితే మధ్యలో వాడికి కూడా హెల్ప్ చేస్తూ నేను నా పని నేను చేసేసుకుంటున్నాను. సో ఈ రిమైనింగ్ పార్ట్ కూడా సేమ్ ప్రాసెస్ ఏనండి, సేమ్ ఇలానే చేసుకోవాలి. గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే బెటర్ అండి, ప్లాస్టిక్ దానిలో కాకుండా. అండ్ తడి స్పూన్ కానీ తడి చేయి కానీ యూజ్ చేయకుండా ఉన్నాము అంటే హ్యాపీగా స్టోర్ అయి ఉంటుంది ఇది. సో ఇలా చేసుకున్న తర్వాత నేను ఈ అడుగున ఈ హోల్స్కి ఏదైతే ఉందో అది కూడా కంప్లీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. సో క్లీన్ చేసుకొని ఇప్పుడు మనం దీన్ని కొంచెం కుక్ చేసుకోవాలి ఈ గుజ్జుని. సో దానికోసం అయితే నేను 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని కొంచెం పసుపు, ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుందండి పసుపు. ఫ్లేమ్ అనేది సిమ్లోనే ఉండనివ్వండి, హై ఫ్లేమ్లో పెట్టకండి. సో కొంచెం పసుపు వేసుకొని కొంచెం ఒక టీ స్పూన్ అనేది ఆయిల్ యాడ్ చేయండి. ఆయిల్ యాడ్ చేయటం వల్ల ఆ బాండీకి అంటుకోకుండా ఉంటుంది. సో కొంచెం ఒక టీ స్పూన్ సరిపోతుంది. దాని తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను రాక్ సాల్ట్ తీసుకుంటున్నాను, ఒక 2 టేబుల్ స్పూన్ రాక్ సాల్ట్ తీసుకుంటున్నాను. సాల్ట్ అనేది కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ కర్రీస్లో కూడా సాల్ట్ వేసేస్తాం కాబట్టి దీనిలో కూడా సాల్ట్ ఉందనుకోండి కర్రీ ఎక్కువ సాల్టీగా అయిపోతుంది. కాబట్టి దీనిలో కొంచెం సాల్ట్ వేసేసుకోండి. సాల్ట్ వేసేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని సాల్ట్ కరిగే అంతసేపు కూడా మీరు కలుపుతూ ఉండండి, లేదు అంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. వన్స్ సాల్ట్ కరిగిన తర్వాత మీరు పైన లిడ్ పెట్టేసుకొని క్లోజ్ చేసుకుంటే అరౌండ్ 15 to 20 minutes time అయితే పడుతుందండి. ఇది కంప్లీట్గా కుక్ అయిపోయి దీనిలో ఉన్న వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అవ్వటానికి. సో కంప్లీట్గా వాటర్ పోయిందాక మీరు కుక్ చేసుకుంటేనే ఇది ఎలాంటి బూజు అలా పట్టకుండా మంచిగా స్టోర్ అయి ఉంటుంది. సో నేనైతే సాల్ట్ కరిగిన తర్వాత దానికి లిడ్ అయితే పెట్టేసుకుంటున్నాను. సో మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇలా బబుల్స్ పడతాయి కాబట్టి అది స్టవ్ చుట్టూ పడుతుంది, ఒకసారి మన మీద కూడా పడుతుంది కాబట్టి లిడ్ అయితే కంపల్సరీ పెట్టుకోండి. అది కుక్ అవుతుంది. ఈలోపు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేయడం చూపిస్తాను. సో నార్మల్గా చాలామంది వెల్లుల్లి ఇవి పీల్ ఆఫ్ చేయటం చాలా ఎక్కువ టైం టేకింగ్ ప్రాసెస్ లాగా ఫీల్ అవుతాం కదా, దానికోసం ఒక చిన్న టిప్ అండి. ఇలా వెల్లుల్లి మొత్తం సపరేట్ చేసుకున్నాక బాగా హాట్ వాటర్ తీసుకెళ్ళి దానిలో వేసేసి పైన ఒక మూత పెట్టేసి ఒక 10 to 15 minutes అలా వదిలేసామనుకోండి, పీల్ ఆఫ్ చేయటం అనేది చాలా ఈజీ అయిపోతుంది. మనకి చాలా కష్టంగా కూడా ఏమనిపించదు. నేను వాటర్ వేసేసి అది పక్కన పెట్టేసుకున్న తర్వాత అల్లం అనేది ఒక 10 మినిట్స్ అనేది వాటర్లో సోక్ చేసేసుకొని కంప్లీట్గా దీన్ని కూడా పీల్ ఆఫ్ చేసుకోవాలి. బయట అయితే నా సజెషన్ ఏంటి అంటే బయట అల్లం వెల్లుల్లి పేస్ట్లు అన్న తీసుకోకండి. ఆ ప్రాసెస్ అది ఎలా ప్రిపేర్ చేస్తున్నారన్న ప్రాసెస్ చూసాము అంటే డెఫినెట్గా మనమైతే వాటి జోలికైతే వెళ్ళము. కొంచెం ఓపిక చేసుకొని కొంచెం టైం తీసుకొని ఒక రోజంతా ఇలా ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నామనుకోండి, హ్యాపీగా 10-15 డేస్ వరకు, కొన్ని కొన్ని అయితే 1 మంత్ వరకు కూడా హ్యాపీగా కుకింగ్కి యూజ్ అవుతాయి. ప్లస్ జూన్ వచ్చేస్తుంది అంటే ఆల్మోస్ట్ హాలిడేస్ కంప్లీట్ అయిపోయి అందరికీ కూడా స్కూల్స్ స్టార్ట్ అవుతాయి ఇంకొక 10 డేస్ అండ్ 2 వీక్స్లో. సో అన్నీ కూడా ఇలా రెడీగా ఉన్నాయనుకోండి, మార్నింగ్ లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేయాలన్నా కూడా, లేదా హస్బెండ్స్కి బాక్స్ ఇవ్వాలన్నా కూడా కుకింగ్ అనేది ఈజీ అయిపోతుంది. సో ఇప్పుడు నేను మొత్తం కూడా అల్లం పీల్ ఆఫ్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లో యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, నేను వెల్లుల్లి అనేది పీల్ ఆఫ్ చేస్తున్నాను. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. నేను పక్కన ఒక బౌల్లో వాటర్ పెట్టేసుకొని మళ్ళీ వాటర్లో పీల్ అంతా కూడా వాటర్లో దానిలో వేసేసుకొని సపరేట్ చేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి ఇలా పీల్ ఆఫ్ చేసుకోవటం. ఇలా అయితే ఎన్ని వెల్లుల్లి అయినా తీసుకోవచ్చు, మనకేం కష్టంగా అనిపించదు. సో చూడండి చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి కదా. ఒక 10 మినిట్స్ ఉంటే సరిపోతుంది. నేను కొంచెం క్లోజ్గా కూడా చూపిస్తున్నాను.
సో ఇలా మొత్తం కూడా పీల్ ఆఫ్ చేసేసుకొని మనం ఈ రెండు కలిపి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం పసుపు యాడ్ చేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఏదైనా గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామనుకోండి, హ్యాపీగా అన్ని కర్రీస్కి యూజ్ అవుతాయి. సో మనం ఎక్కువగా అన్ని కర్రీస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యూజ్ చేస్తాం కాబట్టి మార్నింగ్ అనేది హడావిడి లేకుండా ఉంటుంది. ప్లస్ కొంచెం ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది కర్రీస్కి. సో నేను కొంచెం ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం పసుపు వేసేసుకొని గ్రైండ్ చేసేసుకున్నా. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ గోంగూర పేస్ట్ రెడీ చేస్తున్నానండి. సో దానికోసం అయితే ఇట్లా ఒక టేబుల్ స్పూన్ మెంతులు, మిరియాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర అండ్ 5 to 6 ఎండుమిర్చి తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇట్లా ఒక బాండీ పెట్టుకొని అంతా కూడా హీట్ ఎక్కిన తర్వాత డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవన్నీ ఫస్ట్ నేను చూపించినవి. ఇవి కొంచెం ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచుకొని డ్రై రోస్ట్ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టకండి, మాడిపోయి అవి మళ్ళీ టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. సో ఈ గోంగూర పేస్ట్ కూడా పులిహోర చేసుకోవటానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. గోంగూర పులిహోర టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. సో మార్నింగ్ ఏమైనా హడావిడిగా బాక్స్ ఇవ్వాలి, లేట్ అవుతుంది, టైం లేదనుకున్నప్పుడు ఇలా పేస్ట్ రెడీగా ఉంది అనుకోండి, పిల్లలకి కొంచెం కలిపేసి ఇచ్చేసాము అంటే చాలా బాగుంటుంది, వాళ్ళకు కూడా ఎంజాయ్ చేస్తారు. అండ్ లంచ్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు హ్యాపీగా. ఇంట్లో ఉన్నప్పుడు కూడా కొంచెం టేస్టీగా తినాలి, నార్మల్ కర్రీస్ తినాలనిపించట్లేదు అన్నప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే బాగుంటుంది. ప్లస్ గోంగూర కూడా హెల్త్కి కూడా మంచిదే కాబట్టి హ్యాపీగా మనం డైట్లో ఇంక్లూడ్ చేసుకున్నట్లు కూడా ఉంటుంది. సో ఇవి కొంచెం రోస్ట్ అయిపోయిన తర్వాత నేను అప్పుడు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. సో దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. సో కొన్నిట్లో ఆయిల్ వేస్తేనే టేస్టీగా ఉంటాయి. సో లేదు అంటే పులిహోర మొత్తం తినేటప్పుడు మనకి కొంచెం అనీజీగా అనిపిస్తుంది, నోటికి అంతా అంటుకున్నట్లు. సో అందుకని కొంచెం అయితే దీనికి ఆయిల్ ఎక్కువే పడుతుంది. అవి పక్కన పెట్టేసుకుని కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా గ్రైండ్ చేసేసుకోండి. దాని తర్వాత నేను సేమ్ బాండీలో ఇప్పుడు గోంగూర ఫ్రై చేసుకుంటున్నాను. నేనైతే ఒక మీడియం కట్ట, ఒకటే కట్ట మీడియం సైజుది గోంగూర తీసుకున్నాను. దాన్ని కంప్లీట్గా వాటర్లో వేసేసుకొని వాష్ చేసుకున్నాక ఇది సేమ్ బాండీలో యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని మొత్తాన్ని కూడా మనం ఇప్పుడు కుక్ చేసుకోవాలి గోంగూరని. ఇది కూడా ఆల్మోస్ట్ 2-3 మంత్స్ వరకు స్టోర్ అయి ఉంటుందండి. కరెక్ట్ ప్రాసెస్లో చేసుకున్నాము అంటే 2-3 మంత్స్ ఫ్రిడ్జ్లో హ్యాపీగా స్టోర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఏం మారదు అసలు. ఫస్ట్ డే ఎలా ఉందో లాస్ట్ రోజు కూడా అలానే ఉంటుంది. సో నేను గోంగూర వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఉడకబెట్టుకుంటున్నాను.
సో ఉడికిన తర్వాత ఇది చల్లారిన తర్వాత మనం దీన్ని కూడా గ్రైండ్ చేసేసుకోవాలి. సో నేను తీసుకున్నది కొంచెమే కాబట్టి కొంచెమే అయింది. సో కంప్లీట్గా ఉడికిపోయింది. దీనిలో మనము కొంచెం చింతపండు, ఒక 2 రెబ్బల చింతపండు వేసేసుకొని ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసేసుకోవాలి. సో చల్లారింది నాకు, ఇది చల్లారింది ఆల్రెడీ గోంగూర. ఇదిగో నేను చూపిస్తున్నాను కదా, కొంచెం చింతపండు వేసేసుకొని ఈ మూడు కలిపేసి మళ్ళీ గ్రైండ్ చేసేసుకోవాలి. సో గ్రైండ్ చేసుకున్నది చూడండి, పేస్ట్ చూపిస్తున్నాను, ఇలా వస్తుంది. మళ్ళీ మనము దీన్ని ఇప్పుడు మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. దీనికైతే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, నేను ముందే చెప్తున్నాను. సో ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని చేసుకోండి. సిమ్లో పెట్టుకొని చేసుకున్నప్పుడే కొంచెం అది బాగా కుక్ అవుతుంది, ఆయిల్ అంతా కూడా దానికి పడుతుంది. సో నేను పేస్ట్ మొత్తాన్ని కూడా దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో ఇదంతా కూడా కంప్లీట్గా ఆయిల్లో కుక్ అవ్వాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. నార్మల్ నిమ్మకాయ పులిహోర లేదంటే చింతపండు పులిహోర కాకుండా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం దీన్ని దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టవచ్చండి. ఓన్లీ లంచ్ బాక్సెస్ లాగా కాకుండా నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. సో ఇవన్నీ కంప్లీట్గా దీనిలో ఫ్రై అవ్వాలి. అరౌండ్ 5 మినిట్స్ టైం అయితే పడుతుంది. అయిపోయిన తర్వాత మంచిగా చల్లారిన తర్వాత మీరు ఏదన్నా బౌల్లోకి తీసేసుకొని మంచిగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే అరౌండ్ 2 to 3 months వరకు కూడా ఉంటుంది. సో నేను ఇక్కడైతే కంప్లీట్గా ఆయిల్లో మొత్తంలో ఫ్రై చేసుకుంటున్నాను. సో ఆల్మోస్ట్ అయిపోయిందండి. సో ఇది చల్లారిన తర్వాత మనం బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. సో అంతే అండి. సో నేను కొంచెం క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి నాకు కొంచెం అయింది. ప్లస్ నేను ఆ రోజు లంచ్లో దీంతోనే పులిహోర చేసుకున్నాము. సో ఆ పిక్ కూడా యాడ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. చూడండి ఎంత కలర్ఫుల్గా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రిపేర్ చేశాక ఒక 1-2 అవర్స్ తర్వాత తినండి, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. సో ఆ రోజు లంచ్ కూడా మాది అదే. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ సాంబార్ పౌడర్ ప్రిపేర్ చేస్తున్నానండి. సో సాంబార్ పౌడర్ ఇలాంటివి కూడా బయట కొనకుండా ఉంటే బెస్ట్ అండి. దానికోసం ఇట్లా 2 టేబుల్ స్పూన్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ కందిపప్పు, 2 టేబుల్ స్పూను మినప్పప్పు తీసుకున్నాను. 8 రెడ్ చిల్లీస్ తీసుకున్నా అండ్ 4 స్పూన్ల ధనియాలు అండ్ 1 స్పూను మిరియాలు అండ్ 1 స్పూను మెంతులు తీసుకున్నాను. సో నేను ఒక చేత్తో కెమెరా పట్టుకొని ఉన్నా, అందుకే కొంచెం మూవ్ అవుతుంది. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో మంచిగా రోస్ట్ అవ్వనివ్వండి.
హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, ప్లస్ టేస్ట్ కూడా అప్పుడు చేంజ్ అవుతుంది. లో ఫ్లేమ్లో ఇవన్నీ కూడా ఫ్రై అవ్వనివ్వండి. కొంచెం ఫ్రై అయింది కదా. సో దీనిలో తర్వాత నేను 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను. దాని తర్వాత దీనిలో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చు. వేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసేసుకొని ఒక గ్లాస్ కంటైనర్లో కానీ దేనిలోనైనా స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. సో సాంబార్ పౌడరు ఇట్లాంటివి, గరం మసాలా, ధనియా పౌడర్ ఇట్లాంటివి బయట ప్యాకెట్స్లో తెచ్చుకునే కన్నా ఇలా కొంచెం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నామంటే హోమ్ మేడ్ కొంచెం హెల్త్ అనేది మంచిగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత చూడండి, కన్సిస్టెన్సీ ఇట్లా కొంచెం మెత్తగా ఉండాలి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. సో నేను ఇలా ఒక కంటైనర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. సో అరౌండ్ 1-2 మంత్స్ అయితే ఇది కూడా హ్యాపీగా వస్తుంది. సో ఇవండి నేను కొన్ని ప్రిపేర్ చేసుకున్నవి. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని చూపిస్తాను ఇంకొక పార్ట్ 2లో. ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం డెఫినెట్గా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారంటే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. బాయ్.